దర్శకుడు రామ్ గోపాల్ వర్మ జగన్మోహన్ రెడ్డి గారి రాజకీయ జీవితాన్ని ఆధారంగా చేసుకొని రెండు పార్ట్లుగా తెరకెక్కిస్తున్న సినిమా వ్యూహం ఒకటి, శపథం ఒకటి. ఈ క్రమంలో మనం నోట్ చేసుకోవాల్సిన విషయం ఏంటి అంటే, ఈ సినిమా షూటింగ్ స్టార్ట్ చేసే కంటే ముందు లేకుంటే షూటింగ్ జరిగే క్రమంలో రామ్ గోపాల్ వర్మ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి వెళ్ళి రెండు సార్లు కలిశారు, చాలాసేపు మాట్లాడొచ్చారు. సో ఈ సినిమాకు సంబంధించినటువంటి ఇన్పుట్స్ ముఖ్యమంత్రితో తీసుకున్నట్లే భావించాలి. ఈ క్రమంలో రామ్ గోపాల్ వర్మ ఈ సినిమా చాలా సీరియస్గా తీయాల్సిన అవసరం ఉంటుంది. అమ్మ రాజ్యంలో కడప బిడ్డల్లాగాను, లేకుంటే ఆ లక్ష్మీ ఎన్టీఆర్లో కదా కొన్ని కొన్ని ఏమంటారు కార్టూన్ స్టోరీలో, లేకుంటే ఏదో సోషల్ మీడియాలో ఎవరో మీమ్స్ తయారు చేసినట్లు ఇలా కాదు. సీఎం గారిని కలిసి రెండుసార్లు సినిమా స్టోరీ చర్చించి, మరి ఏం చర్చిస్తారు సినిమా స్టోరీ కాక? ఈ మూవీ తీస్తూ ఉన్నారు అంటే ఎంత సీరియస్నెస్ ఉండాలి. కానీ అదేంటో కానీ రోజు రోజుకు రామ్ గోపాల్ వర్మ ఈ సినిమా కోసం చేస్తున్న ప్రమోషన్స్, ఆయన పెడుతున్న కొన్ని పిక్స్ చూస్తే ఈయన ఒకవేళ సినిమా సీరియస్గా తీసినా అదేమో నమ్మదగ్గట్లా ఉండే, నమ్మే విధంగా లేకుండా ఏంటో అసలు చాలా చిల్లర ప్రమోషన్స్. ఈరోజు చూడండి ట్విట్టర్లో మూడు బఫేలాలు పెట్టి మూడు బఫేలాలు పెట్టి ఒకదానికి చంద్రబాబు నాయుడు గారి తలకాయ పెద్ద పెద్ద బఫేలాకు, మిగతా ఆ పక్క ఈ పక్క చిన్న బఫేలాలు పెట్టి ఒకదానికి నారా లోకేష్ తలకాయ, మరో దానికి పవన్ కళ్యాణ్ తలకాయ. ఎంత చిల్లర ఇదంతా. ఎవరో సోషల్ మీడియాలో తెలియని వాళ్ళు ఏదో చిన్న చిన్న వాళ్ళు ఏదో ఇట్లాంటి పిక్స్ పెడుతూ ఉన్నారు అంటే అర్థం చేసుకోవచ్చు. కానీ అది ఎంత పెద్ద అవమానకరం ఆ విధంగా పెట్టడం. ఆ బఫేలకు చంద్రబాబు నాయుడు గారి తలకాయ తగిలించడం అవసరమా? ఈ పక్క పవన్ కళ్యాణ్ లోకేష్ ఆ చిన్న బఫేలకు వాళ్ళ తలకాయలు తగిలించడం అవసరమా? ఆల్రెడీ సినిమా అడ్డంకులు ఉన్నాయి. ఇప్పుడు నారా లోకేష్ వెళ్ళి తెలంగాణ హైకోర్టులో ఒక పిటిషన్ వేసి ఉన్నారు, అది విచారణకు రావాల్సి ఉంది. మరి ఇదంతా వాళ్ళ వ్యక్తిత్వాన్ని ఈ విధంగా హననం చేయడం ఎందుకు? ఒక ముఖ్యమంత్రిని కలిసి సినిమా స్టోరీ చర్చించి ఏదైనా నా వాళ్ళ పాత్రలు కనుక చాలా సీరియస్ ప్లాట్ఫామ్ మీద డిస్కషన్ జరగాలి సినిమాలో అయినా. అప్పుడు ఏదైనా చూసే జనాలకైనా కాసింత సీరియస్నెస్ కనిపిస్తుంది, ఏమైనా చెప్పే విషయం నమ్మాలనిపిస్తుంది. ఇలా దున్నపోతులకు బర్రెలకు వాళ్ళ తలకాయలు తగిలించుకుంటూ ఈ విధంగా పిక్స్ పెట్టి ఒక సినిమా దర్శకుడు ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి మీద తీస్తూ ఉన్నప్పుడు ఇంత దిగజారుడు పిక్స్ అయితే అసలు ఎంటర్టైన్ చేయకూడదు అటువంటి వాటికి. యాత్ర అని ఒక సినిమా వచ్చా వైఎస్ రాజశేఖర రెడ్డి గారి జీవితం మీద, మరీ ముఖ్యంగా పాదయాత్ర మీద. ఏమన్నా మూవీనా? Goose bumps, goose bumps. కొన్ని కొన్ని సీన్లు ఏమంటారు చూస్తూ ఉంటే బ్రతుకంటే రాజశేఖర్ రెడ్డిది అలా ఉండాలి లీడర్షిప్ అనిపించే విధంగా, మనిషి అలా ఉండాలి అనిపించే విధంగా ఎంత సీరియస్నెస్ ఉంటుంది సినిమాలో. తనను వ్యతిరేకించే పాత్రలు సీరియస్గానే ఉంటాయి. అంత అంత బాగా వచ్చింది అవుట్పుట్ అది. కానీ ఈయన అంతే సీరియస్నెస్ క్రియేట్ చేయాలంటే ప్రమో సినిమా ప్రమోషన్ చేసే పద్ధతి ఇది కాదు అన్న. అదే నా పాయింట్ ఏంటి అంటే, సీఎంతో కలిసి రెండుసార్లు చర్చించి, అంటే ఇటువంటి విషయాలు చర్చించారా మీరేమైనా? అటువంటిప్పుడు సీఎంతో చర్చించడమైనా కొంచెం సీరియస్ ప్లాట్ఫామ్ మీద సినిమా తీయద్దా? ఒకవేళ నువ్వు అదే తీసావనుకో, ప్రమోషన్ కూడా ఆ విధంగానే ఉండాలి కదా. ఇప్పుడు చంద్రబాబును, పవన్ కళ్యాణ్, లోకేష్ను ఇంతగానో ఇన్సల్ట్ చేసి ఇంతగానో అవమానించే విధంగా అసలు this is not fair, this is not at all fair. ఈ ఈ విధంగా ఒక ఇన్ఫ్లుయెన్సింగ్ డైరెక్టర్ కదా రామ్ గోపాల్ వర్మ, ఇన్ఫ్లుయెన్సర్, ఈ విధంగా ఎలా చేస్తారు? ఇదే పని అటు సైడ్ వాళ్ళు చేస్తే జగన్మోహన్ రెడ్డి గారితో మరొకరిని పెట్టి చంద్రబాబు నాయుడు గారి అకౌంట్ నుంచి, నారా లోకేష్, పవన్ కళ్యాణ్ అకౌంట్ నుంచి ఇటువంటి ట్వీట్లు చేస్తే ఇటు అటు సైడ్ వాళ్ళు అలో చేస్తారా? ఎవరు చేసినా తప్పే, తప్పు తప్పే అవుతుంది. జగన్ చేస్తే తప్పు రైట్ అవ్వదు, చంద్రబాబు చేస్తే తప్పుగా తప్పు అవ్వదు, పవన్ కళ్యాణ్ చేస్తే తప్పు తప్పు అవ్వదు. ఎవరు చేసినా తప్పు తప్పే, తప్పు రైట్ అవ్వదు. ఇంత దారుణమైన ఇన్సల్ట్ అసలు పద్ధతి కాదు, ఇలా చెయ్యకూడదు కూడా.